హలో ధర్మవరం. సో ఈరోజు నా పక్కన రమేష్ గారు ఉన్నారు. దగ్గర దగ్గర ఒక వన్ అండ్ ఒకటిన్నర సంవత్సరం నుంచి మా జర్నీ జరుగుతుంది. తను ఎంతో ఆ, కష్టపడి వివిధ ప్రాంతాలకు ఒంటరిగా వెళ్ళి ఆ టెంపుల్స్ కావచ్చు, లేదా ఆ ప్రాంతం యొక్క విశేషాలు కావచ్చు, వాటికి సంబంధించిన వీడియోస్ చేస్తూ సమాజంలో ఉండే ప్రతి ఒక్కరికి వాటి యొక్క విశిష్టతను తెలియజేస్తూ వస్తున్నారు. అండ్ ఈయన చేసిన కృషికి కాను రెండు వేల ఇరవై ఐదులో ఒక చిన్న అవార్డుతో సత్కరించడం కూడా జరిగింది. అండ్ రమేష్ గారు, ఈసారి కూడా మీరు మా ఫిల్మ్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేయాలి. అండ్ హోప్ఫుల్లీ ఈ సంవత్సరం కూడా మీరు అవార్డు కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you sir. అలాగండి, మన ధర్మవరంలో లోకల్లో సార్ అయితే అనంతపూరు, అనంతపూర్లో సార్ వారు వచ్చి ఫిలిం డైరెక్టర్ Rashid Basha గారు ఈయన పేరు. చిన్నపిల్లల కోసం మంచి మెసేజ్ మూవీ అయితే తీశారండి. ప్రతి ఒక్కరూ ఈ మూవీని ఆదరిస్తారని, ప్రతి ఒక్కరికి మీ పిల్లలు కూడా చూపిస్తారని స్క్రీనింగ్ చేస్తున్నారు. మన ధర్మవరము, కదిరి, ముదిగుబ్బ మరియు గుత్తి, గుంటకల్లు, ఇక్కడ ఈ ఊరనే కాదు ఆ ఊరని కాదు, డివిజన్ల ప్రకారం సారు ప్రతి ఒక్కరు చూడాలనే తాపత్రయంతో ఆయన కష్టంతో ఈ మూవీ అయితే చేశారు. ప్రతి ఒక్కరు గుర్తించండి. గుర్తించి మీ పరిధిలో ఎక్కడైనా కానీ షో స్క్రీనింగ్ జరుగుతుంటే వెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ చూసి ఈ సార్కి ఆశీర్వదిస్తారని మరి మరి నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మరి హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మన ధర్మవరంలో లోకల్లో సార్ వారు వచ్చారండి. Rashid Basha గారు, ఫిలిం డైరెక్టర్, అనంతపూర్. మరి ఈ సార్ వారు వచ్చిన కారణం ఏమంటే, రీల్స్ చేస్తున్న ప్రతి ఒక్కరు సోషల్ మీడియా మిత్రులందరూ ఈ సార్ వారు ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై తారీఖు లోపల మీరు ఇన్స్టాగ్రామ్ ఐడి ఈ సార్ వారిని అయితే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి అయితే సార్కి మీ ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ అయితే ప్రొవైడ్ చేయండి లింక్. మరి ఈ సార్ని కాంటాక్ట్ చేసేయండి. మీకు ఏదైనా సరే యాక్టింగ్ పరంగా కానీ, డాన్స్ పరంగా కానీ, ఏదైనా ఇన్ఫర్మేషన్ పరంగా కానీ, మరి దేవాలయాల గురించి కానీ, మీలో ఏ టాలెంట్ ఉన్నా సరే ఈ సార్ వారు గుర్తించి ప్రతి ఒక్కరికి ఒక అవార్డు అనేది మెన్షన్ చేస్తున్నారు, వారికి అందిస్తున్నారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి ముప్పై తేదీ లోపల సార్ వారికి స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి అయితే ఇన్స్టాగ్రామ్ ఐడిని ఈ సార్ వారికి వీడియో అయితే పెట్టేసేయండి. మరి మరి లేట్ చేయకోకుండా థర్టీ ఫస్ట్ అయితే ఈ అవార్డుని మనం గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు వచ్చి ఈ సార్ వారి ప్రోగ్రామ్ ని ఫుల్ సక్సెస్ఫుల్ చేస్తారని మరి ఈ విషయం తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఈ వీడియో వీడియోని అయితే షేర్ చేసేయండి. మరి thanks for watching అండి. ప్రతి ఒక్కరికి ఇలాగే పది మందికి ఆదరిస్తూ ఉంటారు ఈ సార్ని. Thank you sir,
జనవరి ఇరవైవ తేదీ లోపు మీరు మీ యొక్క టాలెంట్ యొక్క వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి నాకు పంపించండి. అండ్ ముప్పై ఒకటో తేదీ జరగబోయే అవార్డ్ ఫంక్షన్లో మనం కలుసుకుందాం. Thank you Ramesh గారు.
thank you sir. Friends, అలాగే మన సార్ అయితే స్కిల్ డెవలప్మెంట్ అయితే మన సోషల్ మీడియా మిత్రులందరికీ ఈ స్కిల్ డెవలప్మెంటే వీడియో తీసే విధానం కావచ్చు, మరి యాక్టింగ్ పరంగా కావచ్చు, మరి ఎడిటింగ్ పరంగా కావచ్చు, ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతున్న ఏఐ ఏఐ ట్రైనింగ్ కూడా ఇస్తున్నారండి Rashid Basha గారు. ఇంట్రెస్ట్ ఉన్న వారు స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేసేయండి. మరి ఫెస్టివల్ కూడా జరుగుతుందండి. ఇది ఎనిమిదవ ఫెస్టివల్ సార్ వారిది, Rashid Basha గారిది. మీరు ప్రతి ఒక్కరూ ఈ ఫెస్టివల్ కి వస్తారని ఆశిస్తున్నాము. మరి మీ ఇన్స్టాగ్రామ్ ఐడి స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ప్రతి ఒక్కరిని సార్ వారు గుర్తించి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారండి. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకేనండి. ఈ వీడియోని అయితే పది మందికి షేర్ చేయండి. ఇంకా ఎంతో మంది లోకల్లో వీడియోలు చేస్తూ ఉంటారు. టెంపుల్స్ కావచ్చు, కామెడీ కావచ్చు, యాక్టింగ్ కావచ్చు, మ్యూజిక్ పరంగా కావచ్చు, చరిత్ర ఏదన్నా రాస్తున్న వారు కావచ్చు, సినిమా ఇది స్టోరీ కావచ్చు, ప్రతి ఒక్క అవకాశము సార్ అయితే కల్పిస్తున్నారు. మీరు ఈ సార్ని అయితే కాంటాక్ట్ చేసేయండి మరి. ఓకేనండి, ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. Thanks for watching.
Anantapuram film society ఆధ్వర్యంలో నిర్వహించబోతున్న ఎనిమిదవ Ananta short film festival యొక్క ఇంకొక ముఖ్యమైన స్పెషల్ అట్రాక్షన్ ఏంటి అంటే, మీ అందరికీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ టెక్నాలజీ గురించి బాగా తెలుసు. సో దానిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, మీకు పాటలు రాయడం రాదు, స్క్రిప్ట్ చేయడం రాదు, కానీ ఏఐ టెక్నాలజీని ఉపయోగించి స్క్రిప్ట్ చేయడం ఎలా అనేది నేర్పిస్తాం. తర్వాత మీకు మ్యూజిక్ కంపోజిషన్ మీద ఐడియా ఉండదు, మ్యూజిక్ ఎవరు కొట్టాలో ఎలా కొట్టించాలనేది కూడా మీకు తెలియదు. సో ఆ మీరు రాసిన పాటకు మీరే మీరే మీ చేతనే ట్యూన్ చేయించి, మీ చేతనే మ్యూజిక్ చేయించి, ఫైనల్ గా ఇప్పుడు ఈ ఏదైనా వీడియోలో మనము ఉండడం వేరు, సెలబ్రిటీల చేత డాన్స్ డాన్సులు కూడా మన పాటకు చేయించవచ్చు. బాలకృష్ణ కావచ్చు, చిరంజీవి కావచ్చు, ఎవరితో కావాలంటే వాళ్ళతో మీ పక్కన కూర్చొని డాన్స్ చేసే విధంగా ఉన్న వీడియోస్ ని కూడా ఎలా తీయాలి అన్న విషయం మీద నేను ట్రైనింగ్ ఇవ్వబోతున్నాను. ఇరవై ఎనిమిదో తేదీన జరగబోయే ఈ ట్రైనింగ్ క్లాసెస్ కూడా మీ పేర్లని నమోదు చేసుకోండి. ఇరవయో తేదీ లోపు మీరు మీ పేర్లని నమోదు చేసుకుంటే ఇరవై ఎనిమిదో తేదీ జరగబోయే ఈ శిక్షణా తరగతులు అన్నవి ఉదయం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుంది. లంచ్ అన్నది కూడా నేనే ప్రొవైడ్ చేస్తున్నాను. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. Thank you. Rashid Basha, నేను film director, producer, Anantapuram film society president. So ఈరోజు ధర్మవరంలో ఉమా గారి చేతుల మీదుగా ఈ ఎనిమిదవ అనంత ఫిలిం ఫెస్టివల్ యొక్క పోస్టర్ని లాంచింగ్ చేయడం జరిగింది. సో ఈ ఫిలిం ఫెస్టివల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ప్రతి ఒక్క మండలంలోనూ ప్రతి ఒక్క గ్రామంలోనూ ఎంతో టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళు చేస్తున్న షార్ట్స్ కావచ్చు, రీల్స్ కావచ్చు, లఘు చిత్రాలు కావచ్చు. సో ఏవైనా సరే మీరు తీసిన ఆ షార్ట్ ఫిల్మ్స్ అన్నవి మా ఫిలిం ఫెస్టివల్కి పంపించండి. హైదరాబాద్ నుంచి ఎంతో పేరున్న డైరెక్టర్లు, తర్వాత రైటర్లు వస్తున్నారు. సో వాళ్ళు మీ ఫిలిమ్స్ అన్నింటినీ జడ్జిమెంట్ చేస్తారు. చేసిన తర్వాత ఇరవై రెండు కేటగిరీల్లో అవార్డులు అన్నవి ఇవ్వబోతున్నారు. సో ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి అండ్ ఈ ఫెస్టివల్ ద్వారా మీ టాలెంట్ని ప్రదర్శించుకోండి. సో మీరు తీసిన ఈ లఘు చిత్రాలను జనవరి ఇరవైవ తేదీ లోపు నాకు పంపించండి. అండ్ ఇరవై ముప్పై ఒకటవ తేదీన జరగబోయే ఈ ఫిలిం ఫెస్టివల్ అవార్డు ఫంక్షన్లో మీకు అవార్డ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. Thank you.